విశాఖ క్రికెట్ స్టేడియం వద్ద వైఎస్ఆర్సీపీ శ్రేణుల ఆందోళన. మాజీ మంత్రి అమర్నాథ్ కామెంట్స్. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో హఠాత్తుగా మరణించినప్పుడు వారికి గుర్తుగా అప్పుడు ఉన్న కమిటీ డాక్టర్ వైఎస్ఆర్ పేరు పెట్టడానికి నిర్ణయించడమైంది. దాదాపు పదహారు సంవత్సరాలుగా ఆయన పేరును స్టేడియంకు కొనసాగించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాగార్జున యూనివర్సిటీలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించారు. బాపట్లలో రాజశేఖర రెడ్డి విగ్రహానికి నిప్పంటించారు. విశాఖపట్నంలో సీతకొండ వద్ద అభివృద్ధి చేసి వైఎస్ఆర్ వ్యూ పాయింట్ గా పేరు పెట్టిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేర్లను తొలగించారు. అనేక పథకాలు కొన్న ఆయన పేరును తొలగించారు. చివరకు ప్రభుత్వం ఆధీనంలో లేకపోయిన ఈ స్టేడియంకి ఆయన పేరును తొలగించారు. ఈ విషయమై ఇంతవరకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ స్పందించలేదు. వైఎస్ఆర్ పేరును ఆ బ్రాండ్ను చూస్తే ఎందుకు భయపడుతున్నారు? అలాంటి రాజశేఖర్ రెడ్డి పేరును స్టేడియంకు పెడితే మీకు వచ్చిన ఇబ్బంది ఏమిటి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్తగా జిల్లాల ఏర్పాటుతో అందులో ఒక జిల్లాకు ఎన్టీఆర్ పేరును నామకరణం చేశారు.
తొలగించిన వైఎస్ఆర్ గారి పేరు వెంటనే తొలగించిన వైఎస్ఆర్ గారి పేరు వెంటనే
కొనసాగించాలి, కొనసాగించాలి. కొనసాగించాలి, కొనసాగించాలి.
తొలగించిన వైఎస్ఆర్ గారి పేరు వెంటనే
కొనసాగించాలి, కొనసాగించాలి.
తొలగించిన వైఎస్ఆర్ గారి పేరు వెంటనే.
కొనసాగించాలి, కొనసాగించాలి.
జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై జై వైఎస్ఆర్, జోహార్ జోహార్ జోహార్.
తొలగించిన వైఎస్ఆర్ గారి పేరు వెంటనే. జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. తొలగించిన వైఎస్ఆర్ గారి పేరు వెంటనే. తొలగించిన వైఎస్ఆర్ గారి పేరు వెంటనే.
మరి అక్కడ పేరు పెట్టేంత వరకు కూడా మనం ఇక్కడ కూడా దీక్షలు అనేది నిరంతరం కొనసాగించాలని మన అధ్యక్షులు వారు ఆదేశాలు. కాబట్టి మనమందరం కూడా ఇంకా కొంతమంది రాలేదు, వచ్చిన తర్వాత.
అందరూ కూడా యువతల పక్క రావాలి బాబు. ఫోటోగ్రాఫర్స్ కొద్దిగా వెనక్కి వెళ్ళాలి. ఫోటోగ్రాఫర్స్ కొద్దిగా వెనక్కి వెళ్ళాలి బాబు. కొద్దిగా వెనక్కి వెళ్ళి తీసుకోండి మీరు.
జోహార్ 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 జోహార్.
ఇది మేం పెట్టిందో లేదా ప్రభుత్వం పెట్టిందో కాదు, నేరుగా ఆ రోజు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించారు. దానికి ఎంట్రీ గేట్ కూడా మీరు చూసుంటారు. ఇప్పుడు మేము పూలదండ వేయడానికి వెళ్ళినప్పుడు కూడా స్టేడియం లోపలికి వెళ్ళి దానికి ఎంట్రన్స్ ఉందనేటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గమనించారు. రాజశేఖర రెడ్డి గారి పేరుని తొలగించారా లేదా అనేటువంటి దాని మీద అనుమానాలు అనేక మందికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఈ నలభై ఎనిమిది గంటల్లో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ముందుకొచ్చి మేము తొలగించామని చెప్పరు, మేము ఉంచామని చెప్పరు, మేము తీర్మానం చేశామని చెప్పరు, లేదా మా మీద ప్రభుత్వం ఒత్తిడి ఉందని చెప్పరు, లేదా ప్రభుత్వం దగ్గర మంచి మార్కులు కొట్టేయడానికి కమిటీలో ఉన్నటువంటి ఇద్దరు ఎంపీలు ఈరోజు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గాను సెక్రటరీ గాను ఉన్నటువంటి ఒక రాజ్యసభ ఎంపీ, ఒక లోక్సభ ఎంపీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు నేతలు ఈరోజు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నడుపుతా ఉన్నారు. ఎక్కడా కూడా ఎపెక్స్ కౌన్సిల్ ఏదైతే లోధా రూల్స్ ఏవైతే ఉంటాయో బీసీసీఐ కానీ లేకపోతే వారికి ఉన్నటువంటి రూల్స్ ప్రకారం అసలు రాజకీయ నాయకులు అనేటువంటి వారు, పదవుల్లో ఉన్నటువంటి వారు, నాకు తెలిసి బీసీసీఐ రూల్స్ ప్రకారం ఎక్కడా కూడా ఏ క్రికెట్ అసోసియేషన్కి దేశంలో ఎక్కడా కూడా వారు వాళ్ళు చట్టం అది సరే అయినా సరే దాన్ని అధిగమించి వాళ్ళు పెట్టుకున్నారు, చేసుకున్నారు. ఈ పనులేంటి? ఆ బ్రాండ్ అంటే ఎందుకు భయపడతా ఉన్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆయన పేరిట, ఆయన ఆశయాల కోసం, ఆయన సిద్ధాంతాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో స్థాపించినటువంటి పార్టీ పద్నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో, అధికారంలో అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రం కోసం చేశాం. అందులో విశాఖపట్నంలో అనేక ఆయన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ వరకు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈరోజు ఎంత అభివృద్ధి జరిగింది. పక్కన ఉన్నటువంటి I T hills, Rishikonda I T hills అభివృద్ధి చేసింది రాజశేఖర రెడ్డి గారు. పక్కన ఉన్నటువంటి బీఆర్టీఎస్ రోడ్లు అభివృద్ధి చేసింది రాజశేఖర రెడ్డి గారు. ఆరులో ఉన్న ఆరులో ఉన్నటువంటి హెల్త్ సిటీ అభివృద్ధి చేసింది రాజశేఖర రెడ్డి గారు. అసలు ఈ రోజు ఉన్నటువంటి ఈ రోజు మా మేయర్గా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అనేటువంటిది ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అవతరించిందనంటే ఆ రోజు జీవీఎంసీగా దాన్ని అవతరించినటువంటి దానికి సహకరించింది రాజశేఖర రెడ్డి గారు. బిహెచ్పివి లాంటి ప్లాంట్లని విశాఖపట్నంలో ఆ రోజు ప్రైవేటైజ్ అయిపోయి వాటిని అమ్మేద్దామని చెప్పి చూసినటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాల్ని ఆపి దాన్ని కాపాడి బిహెచ్ఈఎల్లో విలీనం చేసింది రాజశేఖర రెడ్డి గారు. షిప్ యార్డ్ ని కాపాడింది రాజశేఖర రెడ్డి గారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అభివృద్ధి చేయాలని ఆ రోజు డిజిన్వెస్ట్మెంట్ వైపు ఆ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అడుగులు వేస్తే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్టీల్ ప్లాంట్ ని కాపాడి మళ్ళీ దాన్ని ఎక్స్పాన్షన్ వైపు తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ, నిర్వాసితులు ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి విశాఖపట్నానికి ఫైనాన్షియల్ క్యాపిటల్ గా ఈ రోజు ఈ స్థాయికి తీసుకుని వచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఈ ప్రాంతానికి ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి పేరుని ఆ రోజు గుర్తించి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వారి పేరుని ఇంటర్నేషనల్ స్టేడియం పెడితే మీకు ఏంటి అభ్యంతరం? ఈరోజు మీకు ఏ ఏ ఇబ్బంది వచ్చింది? మీకు ఎలాగా పేర్లు